Repu sukravaram, ఆషాఢ మాసంలో వచ్చిన మొదటి శుక్రవారము, అలానే panchami తిథి కూడా. ఈ panchami తిథి శుక్రవారము ఆషాఢ మాసంలో వచ్చినవి కాబట్టి చాలా విశేషంగా పరిగణించబడినవి. ఈ విశేషమైన రోజున కేవలం మీ వంట రూములో ఈ ఒక్కటి పెట్టి చూడండి, డబ్బుని మీరు kuppalu kuppaluga సంపాదిస్తారు. ఏ రకంగానైనా సరే dabbu అనేది మీ చేతికి అందుతుంది. అది మీరు సంపాదించిన ధనం కావచ్చు, లేదా మీకు రావాల్సిన ధనం కావచ్చు. మీరు ఇదివరకు ఏ పని లేక ఇబ్బంది పడినా బాధపడినా సరే ఇక నుండి ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండగలుగుతారు. అంతేకాకుండా ఎప్పుడూ కూడా మీ జీవితంలో ఆనందం అనేదే ఉంటుంది. వంటగది అనేది చాలా ముఖ్యమైనది. వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో విశేషమైనటువంటి ప్రాముఖ్యత కలిగి ఉన్నది వంటగది. పూర్వం మన పూర్వీకులు వంటగదిని ఒక దేవాలయంలా భావించేవాళ్ళు. వంటగదిలోకి స్నానం చేయకుండా, బ్రష్ చేయకుండా వెళ్ళే వాళ్ళే కాదు. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అలానే గణపతి ఇద్దరూ కూడా వంట రూములో కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి వంట రూము అంటే ఎంతో ఇష్టం. అందుకే వంట రూముని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రమైనటువంటి వాతావరణం వంట రూమ్లో ఉండే విధంగా చూసుకోవాలి. అంతేకాకుండా మురికి వాసన, చెత్తా చెదారంతో ఉండకూడదు. ఎప్పుడు సువాసనతో నీటిగా పరిశుభ్రంగా వంట రూము ఉండాలి. నిత్యం దీపం ధూపాన్ని వేస్తూ ఉండాలి. సహజంగా వంట రూములో దేవుళ్ళ ఫొటోస్ కూడా పెట్టి మనం పూజ చేస్తూ ఉంటాము. వాస్తుశాస్త్రం ప్రకారం వంట రూములో ఎప్పుడూ కూడా అన్ని దేవుళ్ళని పెట్టి కొలుచుకోవచ్చు. అంటే ఒక దేవాలయంతో సమానంగా భావిస్తూ ఉంటాము. అదేవిధంగా వంట రూము అనేది నీటిగా పరిశుభ్రంగా ఉండడం వల్ల లక్ష్మీ కటాక్షమే కాకుండా ఆరోగ్యం కూడా బాగుంటుంది. వంట రూమ్లో ఎప్పుడూ కూడా కీటకాలు, బొద్దింకలు, ఎలుకలు వంటివి రాకుండా చూసుకోవాలి. అవేవి మన వంటగదిలోకి రావద్దు అంటే ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రాత్రి భోజనం చేసిన తరువాత ఆ అంట్లను శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా రాత్రి పడుకునే ముందు వంట రూముని నీటిగా వాష్ చేయాలి. అలా చేసి పడుకోవటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తూ ఉంటుంది. వంట రూములో ఎప్పుడూ కూడా ఉప్పు, బియ్యం, పసుపు అయిపోయినవి అని చెప్పకూడదు. అలానే ఎప్పుడూ కూడా వంట రూమ్లో ఉండవలసినవి కొన్ని వస్తువులు ఉంటాయి. అందులో గోధుమ పిండి, బియ్యం, ఉప్పు, పసుపు వంటివి ఎప్పుడూ కూడా అయిపోకుండా చూసుకోవాలి. పోపులు కూడా ఎప్పుడూ వంట రూమ్లో నిండుగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మనల్ని ఆశీర్వదిస్తుంది. లక్ష్మీదేవికి అలా వంట రూము ఉంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ప్రదేశం వంట రూము అని శాస్త్రం చెబుతుంది. ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వంట రూమ్ని మనం ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచడంతో లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తూ ఉంటుంది. ఆ లక్ష్మీదేవి అలాంటి ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బుకి లోటు లేకుండా చూసుకుంటూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి ఎలాంటి కష్టాలను వారికి అందజేయదు. అంతేకాదు, ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా తొలగిస్తుంది. dabbu అనేది ఎప్పుడూ వారి చేతి నిండా ఉండే విధంగా చూస్తుంది. ఆర్థికం, అనారోగ్యం వంటి సమస్యలు అనేవి ఉండవు. చేతి నిండా dabbu, ఆనందం, ఐశ్వర్యంతో ఉంటుంది. అలాంటి ఇల్లు ఎప్పుడూ వంట రూమ్ని పరిశుభ్రంగా ఉంచుకోవటం వల్ల కుటుంబంలో ప్రేమానురాగాలు కూడా ఉంటాయి. నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రావు. దుష్టశక్తి, నకారాత్మక శక్తి వంటివి కూడా మన ఇంటి దరిదాపుల్లో కూడా ఉండవు. ఎప్పుడు వంట రూముని ఆ విధంగా నీట్గా ఉంచుకోవాలి. మరి రేపు శుక్రవారం రోజు వంట రూములో ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే ఇంట్లో కుప్పలు కుప్పలుగా dabbu వస్తుందో, లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే రేపు శుక్రవారము panchami, ఆషాఢ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం కూడా. ఈ panchami తిథి అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా శుక్రవారం ప్రతి ఆడవాళ్ళు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. అమ్మవారి చల్లని కరుణా కటాక్షాలు మనపైన ఉంటే మన ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు అని, మనం చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. ఇంట్లో ఆర్థిక స్థితిగతులు అనారోగ్యపరంగా బాగుండాలి అని లక్ష్మీదేవిని వేడుకుంటూ ఉంటాము. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరగాలి అని అమ్మను కొలుస్తూ ఉంటాము. మరి రేపు వంటగదిలో ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక గాజు బౌల్ని కానీ లేదా మట్టి పాత్రను కానీ తీసుకోవాలి. అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యాలి. అంటే కొందరు గల్లుప్పు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ ఉప్పుని ఆ బౌల్లో పొయ్యాలి. తరువాత అందులో ఒక 5 రూపాయల కాయిన్ కానీ, మీ దగ్గర 5 రూపాయల కాయిన్ మీరు పరిహారం చేసే సమయంలో అందుబాటులో లేకపోతే గనక ఒక్క రూపాయి కాయిన్ అయినా సరే వేయవచ్చు.
కానీ 10 రూపాయల కాయిన్ మాత్రం వేయకూడదు. ఎందుకంటే ఈ పరిహారం అనేది అమ్మవారికి ఇష్టమైనటువంటి పరిహారం కాబట్టి ఖచ్చితంగా 5 రూపాయలు కానీ 1 రూపాయి కానీ వేయండి. ఈ యొక్క కాయిన్స్ అనేవి లక్ష్మీదేవికి ఇష్టం అయినవి కాబట్టి 5 రూపాయలు కానీ లేదా 1 రూపాయి కాయిన్ కానీ వేయండి. అలా వేసిన తర్వాత ఆ కాయిన్ పైన కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం కుంకుమను వేయండి. కొంచెం పసుపు కొంచెం కుంకుమను వేయడం వల్ల శుభప్రదంగా మారిపోతుంది. ఇక దొడ్డుప్పు గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఏ దుష్టశక్తి ఉన్నా సరే ఇక తక్షణం ఇంట్లో నుండి పారిపోవలసిందే. ధనం రాకుండా అడ్డుకునే ఏ దుష్టశక్తి ఉన్నా ఇంట్లో నుండి తక్షణం వెళ్ళిపోయి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది ఈ దొడ్డుప్పు. అంటే సముద్రంలో దొరికే రాళ్ళ ఉప్పునే దొడ్డుప్పు అని పిలుస్తూ ఉంటారు. ఇక రూపాయి కాయిన్స్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. 5 రూపాయలు అనేవి శుభప్రదమైనవి. సహజంగా అమ్మవారికి ఏదైనా పెట్టేటప్పుడు 5 పెడుతూ ఉంటాము. అంటే 5 పూలు, 5 పండ్లు, 5 రకాల పండ్లు, 5 రకాల స్వీట్స్ అని పెడుతూ ఉంటాము. 5 అనేది శుభప్రదమైనది కాబట్టి 5 రూపాయల కాయిన్ కానీ వేయవచ్చు. తర్వాత అలా వేసినటువంటి ఆ బౌల్ని మీ వంట రూమ్లో ఏదైనా ఒక మూలన కానీ లేదా గ్యాస్ స్టవ్ పక్కన కానీ ఉంచాలి. ఈ బౌల్ పెట్టే ముందు గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల ఎలాంటి అపరిశుభ్రమైనటువంటి వాతావరణం ఉండకూడదు. అంటే గ్యాస్ స్టవ్ని ముందుగానే శుభ్రం చేసి, గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల కూడా శుభ్రం చేసి, గ్యాస్ స్టవ్ ప్రక్కన ఎలాంటి వస్తువులు చెత్త చెదారం వంటివి లేకుండా చేసి ఆ తర్వాత ఈ బౌల్ని పెట్టండి. అలా పెట్టి రోజంతా అంటే రాత్రంతా అలానే వదిలేయండి. తర్వాత మరుసటి రోజు శనివారం, ఆ రోజున ఆ బౌల్ని తీసుకుని వెళ్ళి ఎవ్వరు తొక్కని లేదా ఎవ్వరు తిరగని ప్రదేశంలో వేయండి. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. ఏవైనా దుష్టశక్తులు ఇంట్లో ఉన్నా బయటికి వెళ్ళిపోతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.